చెప్తున్నా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. నాకైతే ఒక బాహుబలి విజువల్స్ దాటిపోయినాయి. అసలు నలభై యాభై కోట్లలో రెండు వందల మూడు వందల కోట్ల సినిమా చూపించారంటే ప్రశాంత్ వర్మ గారు మీకు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా మన సౌత్ ఇండియా సినిమా ఈ రోజు నార్త్ ఇండియాలోనే ఎంత రేంజ్కి వెళ్ళిపోయిందంటే మేడం, ఇప్పుడు థియేటర్ ఖాళీ లేవు. అక్కడ నార్త్లో కూడా రివ్యూ చూస్తున్నాను నేను, వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. మనకి ఇక్కడ థియేటర్ దొరక్క ఇబ్బంది పడ్డారు. కానీ నేను చెప్తున్నా, ఒక రెండు రోజులు ఆగితే మొత్తం హనుమానే. Two thousand twenty four Sankranti movie ఏదిరా అంటే only one and only Hanuman. ఇంకే మూవీ వచ్చినా కూడా ఏం లేదు, కేవలం హనుమాన్. నేను డెఫినెట్గా చెప్తున్నా మేడం. ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది మేడం. ఏం ఏం అసలు ఎక్స్పెక్టేషన్ దాటిపోయింది. అసలు నేను ట్రేజర్ ట్రైలర్ చూసి ఓకే పర్వాలేదు చూడొచ్చు బాగుంటుంది అనుకున్నాను, కానీ అయ్యి బాబు నాకైతే మెంటలెక్కిపోయింది. లాస్ట్ పది నిమిషాలు హెలికాప్టర్ సీన్ అయితే మేడం, వేరే ఎవరైనా చేస్తే ఏ ఏంద్రా ఈ ఓవర్ యాక్షన్, ఏంద్రా ఏంద్రా ఈ బిల్డప్ అనుకుంటారు. కానీ అసలు ఆ ఫీలింగ్ రాదు. న్యాచురల్గా రియాలిటీగా నిజంగా హనుమంతుడే వచ్చి ఆ తాడే అట్లా వేసి హెలికాప్టర్ పట్టుకున్నాడా అసలు నిజంగా మేడం హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్. ఎంత తక్కువ బడ్జెట్ లో రెండు వందల మూడు వందల కోట్ల సినిమా తీసి చూపించారంటే ప్రశాంత్ వర్మ గారు సూపర్ సార్. మీరు హైలైట్. రాజమౌళి గారు ప్రశాంత్ వర్మ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకోండి. బడ్జెట్ లో ఎట్లా బడ్జెట్ ఎలా చేయాలి, ఎంత తీసుకోవాలన్నది ఒకసారి ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే బెస్ట్. రాజమౌళి కూడా మూవీలో హైలైట్స్ సత్య చైల్డ్ ఆర్టిస్ట్కి వచ్చి ఈ రోజున పెద్ద హీరోలకు పోటీ ఇచ్చే రేంజ్ లో సినిమా రిలీజ్ చేశారంటే సినిమాలో దమ్ము ఉండబట్టి రిలీజ్ చేశారు. థియేటర్లు దొరకకపోయినా కానీ తక్కువ థియేటర్లతో రిలీజ్ చేసినా కూడా రేపు అన్న రోజున మొత్తం నైంటీ పర్సెంట్ కేవలం హనుమాన్ మాత్రమే ఉంటుంది మేడం. అసలు సత్య యాక్టింగ్ అయితే వేరే లెవెల్, ఆ విజువల్స్ అయితే మాత్రం వేరే లెవెల్, ఆ విఎఫ్ఎక్స్ వర్క్ అయితే మాత్రం దానికైతే మాత్రం అసలు ఆ విఎఫ్ఎక్స్ వర్క్ చేసిన వాళ్ళు ఎవరో కానీ దండం పెట్టచ్చు. ఎందుకంటే అసలు అది విఎఫ్ఎక్స్ వర్క్ లాగా లేదు, అసలు రియల్ గా రియల్ లొకేషన్స్, అలాంటి లొకేషన్స్ ఎక్కడున్నాయి ఒకసారి వెళ్ళి చూడాలి అన్న రేంజ్ లో చూపించారు మేడం. నిజంగా అసలు ఓవరాల్ గా అయితే మాత్రం హనుమాన్ అంటే మాత్రం వేరే లెవెల్. రాజ మొన్న ఆదిపూర్ సినిమాకి సపరేట్ సీట్లు ఇచ్చారు కదా మేడం హనుమంతుడు గారిని, ఈ సినిమాకి ఇవ్వాలి సపరేట్ సీట్లు, సపరేట్ థియేటర్లో ఈ సినిమాకి ఇవ్వాలి. ఇంకా వద్దులు మేడం, ఇంకా మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ చేద్దామంటే మాట్లాడితే వద్దు. రేటింగ్ మేడం ఫైవ్కి టెన్ ఇవ్వచ్చు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే లెవెల్ అంత వేరే level. Super, thank you madam.